చెట్టులో పరమాత్మ ఉన్నాడు, ఒక జీవిలో పరమాత్మ ఉన్నాడు. కానీ వారి వారి యొక్క గుణకర్మలను బట్టి వారి యొక్క జీవిని ఆ యొక్క జన్మని నిర్ణయింపబడుతుంది. కానీ అది వెళ్తే వెళ్ళవలసినటువంటి గమ్యం అది ఆ జన్మలో ఉండి కూడా సత్కర్మలను ఆచరించింది అనుకోండి. ఇప్పుడు కుక్క ఉందండి, కుక్క అది బేసిక్గా అది ఏం చేస్తుంది? దొంగను పట్టుకుంటుంది, ఏమని చేస్తుంది, కరుస్తుంటుంది. దాని నైజం ఏంటంటే తామసికమైనటువంటి నైజం. కానీ ఆ కుక్క తామసికంగా లేకుండా సాత్వికంగా ఉందనుకోండి, ఆ జన్మకు అది సార్థకత. దాన్ని మళ్ళీ ఇంకే విధమైనటువంటి అటువంటి యోనిలోనే జన్మించదు అది. మళ్ళీ దానికి దాన్ని అది చేసినటువంటి పుణ్యపురాకృత పుణ్యం వలన రోజు ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తా. ఒక ఊళ్ళో సదానందుడు అనేటువంటి ఒకడు ఉండేవాడు. వాడు ఆయన గురువు ఇలా మీ శిష్యులందరినీ పోగేసుకొని వారి దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ ఆయన మింగేసేసాడు. మింగేసేసేసి ఆయన చనిపోయాడు. భోగలాలసాన్ని బాగా ఆనందింపజేసుకొని ఆనందపడి సుఖాన్ని అనుభవించి ఆయన వెళ్ళిపోయాడు. కానీ శిష్యులందరూ ఆయన నమ్ముకొని ఆయనకు అన్ని ఆస్తులన్నీ కూడగట్టి వీళ్ళ ఆస్తులన్నింటినీ ఆయనకి దారాదత్తం చేసి వీళ్ళు అడుగు తింటున్నారు. కానీ వాళ్ళు కూడా చనిపోయారు, గురువు గారు కూడా చనిపోయారు. ఆ గురువు గారికి మళ్ళీ వచ్చే జన్మలో ఏమొచ్చింది జన్మ? శునక జన్మ వచ్చింది. శునకం అంటే కుక్క జన్మ వచ్చింది. ఆ కుక్కకి ఏం పని? కుక్క వాళ్ళ ఇంట్లో కొంచెం అన్నం పెడితే వీళ్ళ ఇంట్లో కొంచెం అన్నం పెడితే వాళ్ళ ఇంట్లో కొంచెం అన్నం బయటపడేసి అది తిని బ్రతికేది. కానీ దానికి ఆస్తి అనేది ఏమైనా ఉంటుందా? దానికి ఆస్తి ఏం లేదు. కానీ కుక్కకి ఆస్తి ఏంటి? దాని అందమైనటువంటి శరీరమే దాని ఆస్తి. బేసిక్గా దానికి ఉన్నటువంటి అందమైనటువంటి శరీరమే దాని ఆస్తి. మరి ఆస్తిని ఏం తినాలి కదా? శిష్యులందరూ కూడా వాళ్ళ ప్రారంభం ఉంది కదా, గత జన్మలో ప్రీవియస్ బర్త్ లాస్ట్ బర్త్ లో వాళ్ళ ఆస్తులన్నింటినీ గురువు గారికి ఇచ్చారు కదా. ఈ జన్మలో గురువు గారు రుణం తీర్చుకోవాలిగా, తీర్చుకోవాలి కదా. ఇది ప్రక్రియ, ఇది రీసైకిల్. మళ్ళీ గుణకర్మ విభాగం. భగవంతుడు అప్పుడే చెప్పాడు భగవద్గీతలో, మీ యొక్క గుణకర్మలను బట్టే మిమ్మల్ని నేను డిసైడ్ చేస్తానని చెప్పాడు పరమాత్మ. కాబట్టి ఇక్కడ కూడా సదానందుడి యొక్క వాళ్ళందరూ చేసినటువంటి పాపకర్మలని ఈయన తీసుకుని ఈయన సుఖం అనుభవించి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన జన్మ వచ్చింది, శునక జన్మ వచ్చింది. ఆ శిష్యులకి మళ్ళీ ఏం జన్మ వచ్చింది అంటే ఆ కుక్క శరీరాన్ని తినేటువంటి పురుగుల జన్మ వచ్చింది. ఆ కుక్క శరీరాన్ని తినేటువంటి పురుగుల జన్మ వచ్చింది. ఈ గురువు గారు కుక్క అయినప్పుడు శిష్యులు ఆయన మీద ఆధారపడకుండా ఎలా ఉంటారు? ఈయన గత జన్మలో శిష్యుల మీద ఆధారపడి వాళ్ళ ఆస్తులన్నీ తిని బతికాడు కదా, ఈ జన్మలో కూడా మరి శిష్యులు రుణం తీర్చుకోవాలిగా. కాబట్టి ఆ శిష్యులందరూ ఏమయ్యారంటే పురుగుల రూపంలో ఆ యొక్క అందమైనటువంటి శునక శరీరాన్ని మీద ఆపాదింపబడ్డారు. ఇక దాన్ని గురువు గారు రుణం తీర్చుకోవాలి కదా, వాళ్ళు ఏం చేశారు, ఆ శునక శరీరాన్ని మొత్తం తినడం మొదలుపెట్టారు. చివరిగా మిగిలింది ఏంటి? వాడి యొక్క స్కెలిటన్.
చనిపోయింది గురువు. కానీ గురువు గారికి రుణం ప్రతిహతం అయిపోయింది, ఈక్వల్ చేశాడు పరమాత్మ. గుర్తుపెట్టుకోండి, ఎక్కడో అనుభవించం కర్మ, ఇక్కడే అనుభవిస్తాం కర్మ. అది సత్కర్మ అయినా సరే దుష్కర్మ అయినా సరే. మనకి యమలోకం ఉంది, కానీ ఆ యమలోకంలో ఏం నీకేం శిక్షలేం వేయరు. ఆ గరుడ పురాణం చెప్పింది ఇక్కడ అనుభవించడానికే మనకు చెప్పింది. సత్కర్మలను ఆచరించండి, దుష్కర్మలను ఆచరించద్దండి. వీలైతే సహాయం చేయి, కానీ ఒకరిని బాధ పెట్టకు. నీకు చేతనైతే దానం చేయి, దానం చేసేవాడిని చెడగొట్టకు. ఒక దేవాలయానికి ఒక 1,00,000 రూపాయలు ఇస్తున్నాడంటే వాడిని ట్రోల్ పెడతారు, ఎందుకు వాడికి 1,00,000 రూపాయలు ఇస్తావు దేవాలయానికి, దేవాలయానికి దండిగా ఉందిలే అని అంటారు. తప్పు, నువ్వు చేస్తున్న తప్పు. వాడు ఏ పాప భూయిష్టమైనటువంటి కర్మలు చేసి ఆ 1,00,000 రూపాయలను భగవంతుడు డొనేట్ చేస్తున్నాడు. నువ్వు ఆ 1,00,000 రూపాయలు ఆపాల్సిన కర్మ నీకెందుకు వచ్చింది? ఆ కర్మ నీకు కూడా పాపం. వాడు 1,00,000 రూపాయలు ఇవ్వకుండా ఆపాడు కదా, వాడు చేసినటువంటి పాపకర్మలు పోవడానికి వాడు డబ్బులు ఇస్తున్నాడు దేవాలయానికి. మరి అదే ఆ పాపాన్ని నువ్వు ఆపావు, ఆ పాపానికి ప్రతిహితంగా వాడు చేసినటువంటి పాపకర్మలు నువ్వు కూడా సగ భాగం అనుభవించు. కాబట్టి అద్వైత సిద్ధాంతం అదే చెప్తుంది, భగవంతుడిని సేవించు. భగవంతుడు అంతర్య సర్వాంతర్య, ఇందుగల అందులేడని సందేహం వలదని చెప్పి సర్వోపగతం ఎందెందు దొరికినా అందెందగల దానవాగ్రజ అని హిరణ్యకశిపుడికి ప్రహ్లాద మహారాజు అప్పుడే చెప్పాడు. కాబట్టి భగవంతుడు ఎక్కడో లేడు, మన ఎందే ఉన్నాడు. వాడిని కనుక్కోవడమే నిజమైనటువంటి అద్వైత సిద్ధాంతం, దానికి వెతుక్కోవడమే నిజమైనటువంటి అద్వైత సిద్ధాంతం. దాన్ని వెతుక్కోమని చెప్పినటువంటి వారు శంకరులు గారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎందుకురా నాయన? విశ్వాసం లేనటువంటి భక్తి, నమ్మకం లేనటువంటి స్మరణ, చిత్తశుద్ధి లేని పాపశుద్ధి లేని భాండంబు లేల, చిత్తశుద్ధి లేని శివపూజ లేల, ఆత్మశుద్ధి లేని.